శ్రావణ శుక్రవారం చివరి రోజున సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల భద్రకాళి అమ్మవారికి వీరభద్ర స్వామి వారికి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాజగోపురం నిర్మాణ అభివృద్ధి పనులు మొదలు అయ్యాయని దాతలు పెద్ద ఎత్తున సహకరిస్తున్నారని ఆలయ చైర్మన్ ప్రతాపరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆలయంలోని నందీశ్వరునికి రెండు లక్షలతో ఇత్తడి తాపడం కోసం బాలరాజు గుప్తా విరాళం అందజేశారు. కార్యక్రమంలోని ఆలయ ఈవో శశిధర్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు. శ్రీ బొంతపల్లి భద్రకాళి సమేత వీరభద్ర స్వామి మరి నెల రోజుల నుంచి ప్రతిరోజు లక్ష బిల్వార్చన కార్యక్రమం ఉంటుంది శ్రావణ మాస సందర్భంగా స్పెషల్గా. మరి దాదాపు సుమారు భక్తులు రోజు పదిహేను నుంచి ఇరవై వేల మంది దర్శించుకోవడం జరుగుతుంది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దగ్గరుండి మరి ఈవో గారు కానీ మా ఆలయ కమిటీ తరఫున అందరం ఇక్కడనే ఉండి ఎప్పటికప్పుడు భక్తులకు అన్ని వసతులు కల్పించే విధంగా మరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి ముందుకు ఆలయ అభివృద్ధి గిట మరి ముందుకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి మొన్న ఏడో తారీఖు రోజు మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేనటువంటి ఒక సంకల్పంతో ఉన్నాము. రాజగోపురం నూట నలభై మూడు ఫీట్ల రాజగోపురానికి కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. మరి పార్కింగ్కు భక్తులకు ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి శ్రావణ మాసం తర్వాత మరి గోపుర పనులు ప్రారంభించడానికి ముందుకోవాలని మా కమిటీ నిర్ణయించడం నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే పార్కింగ్కు రోజు సుమారు మూడు నాలుగు వందల కార్లు రావడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి శంకుస్థాపన చేసి కొంచెం గుంత తీసి ఆపడం జరిగింది. ఇప్పుడు దాన్ని బుధవారం నుంచి ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే రెండు మూడు రాష్ట్రాల్లో ఎక్కడ లేనటువంటి అతిపెద్ద గోపురం ఇది సెకండ్ ప్రాకారము. మరి మీడియా మిత్రులు గిట ఎప్పటికప్పుడు మాకు సహకరిస్తూ మరి మా ఆలయాన్ని గిట పబ్లిసిటీ చేస్తున్నందుకు మీడియా మిత్రులకు గిట ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి సాయంత్రం కూడా ఇప్పుడు మీరు ఇప్పుడు చూసినట్టు ఇప్పుడే కాదు, సాయంత్రం ఐదు గంటలకు మళ్ళీ మూడు గంటలకు గుడి బంద్ అవుతుంది. సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ గుడి ఓపెన్ తర్వాత గిట ఇదే రకంగా క్రౌడ్ వస్తుంది. మళ్ళీ ఐదున్నర నుంచి ఆరు గంటలకు కళ్యాణం ఉంటుంది. ఆ కళ్యాణం గిట రోజు పది నుంచి పదిహేను మంది కళ్యాణం నిత్య కళ్యాణం చేయించుకోవడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్క పూజ కార్యక్రమాలు మా దగ్గర ఉంటాయి. ప్రపంచంలో ఎక్కడ లేవు అగ్నిగుండాలు. ప్రతిరోజు మన దగ్గర ఓన్లీ బ్రహ్మోత్సవాలు అప్పుడే ఉంటాయి వేరే టెంపుల్ కాడ. కానీ మన దగ్గర భక్తులకు అన్ని ఫెసిలిటీగా ఏ కోరిక కావాలన్నా అగ్నిగుండాలు గిట ప్రతిరోజు చేసుకునే విధంగా మరి మా ఆలయ కమిటీ తరఫున మేము కూడా ముందుకు తీసుకుపోతున్నాము. మరి ఎలాంటి అసౌకర్యం కలగకుండా భక్తులకు విజయవంతంగా శ్రావణ శుక్రవారం లాస్ట్ శుక్రవారం నిర్వహించుకోవడం.
జరుగుతుంది. ప్రత్యేకంగా మా భద్రకాళి సమేత వీరభద్ర స్వామి స్వయంభూ టెంపుల్ ఇక్కడ. మరి ఇక్కడ కర్ణాటక, మహారాష్ట్ర నిన్న S B I bank S B I bank State Bank of India director మరి స్వాతి గుప్తా మేడం గారు రావడం జరిగింది. మరి వాళ్ళ తరఫున ఇట్లా సిఎస్ఆర్ ఫండ్స్ తరఫున ఆమె కూడా డొనేట్ చేయడం జరిగింది. మరి ఇలాంటి బాలరాజన్న తరఫున దాతలు, ఇలాంటి దాతలు చాలా మంది వస్తున్నారు ముందుకు, మాకు కూడా సంతోషకరంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకా రాని రాని వాళ్ళు కూడా దాతలు కూడా ముందుకు వచ్చి మా ఆలయానికి సహకరించాలని కోరుతున్నాం మీడియా ద్వారా.
రాజగోపురాన్ని.
రాజగోపురం డోనర్ పర్మిషన్ కింద తీసుకున్నాం, దాతల ద్వారా నిర్మించుకోవడం జరుగుతుంది. సుమారు ఏడున్నర కోట్లు రాజగోపురానికి అంచనా. ప్రాకారం కానీ ముందు దాదాపు పది పన్నెండు కోట్ల మొత్తం మేము ప్లాన్ తయారు చేసుకున్నాం. అది ఖచ్చితంగా తొందరగానే కంప్లీట్ చేసే విధంగా మా ఆలయం తరఫున ముందుకు పోతున్నాం.
శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానం బొంతపల్లి శ్రావణ మాసం సందర్భంగా సుమారు పది లక్షల మంది ఇక్కడ భక్తులు స్వామివారిని దర్శించుకొని తరించారు. ఈ సందర్భంగా ఈరోజు మా దాత బాలాజీ గారు ఇక్కడ బసవన్నకు మాకు ఇత్తడి తొడుగు చేయించారు. సుమారు దానికి రెండు లక్షల డెబ్బై వేల రూపాయల ఖర్చు అయింది. దాని చుట్టూ కూడా గ్రిల్లు వేయడానికి మా బాలాజీ గారు దాత ముందుకు వచ్చిండు. వారికి మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్తున్నాం. మేము శ్రావణ మాసం భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి ఏర్పాట్లు మా చైర్మన్ ఆధ్వర్యంలో చేసినాము. ఇంకా ఏదైనా విషయం ఉంటే చేయవచ్చు.
భద్రకాళి సమేత వీరభద్రేశ్వర కృపాకటాక్ష ఫలసిద్ధిరస్తు. నారాయణస్య భద్రకాళి సమేత వీరభద్రేశ్వర కృపాకటాక్ష ఫలసిద్ధిరస్తు. నారాయణస్య దేవస్య చెప్పండి చెప్పండి కామిల గోత్రోద్భవస్య ప్రియకుమారస్య బాలక్యనామస్య సాయాసింనామస్య స్వరూపనామస్య మహాకుటుంబాణాం రమేష్.